రాబోయే సీజన్లో ఎక్కువ ఇంపాక్ట్ క్రియేట్ చేసే టాప్ టెన్ ఫారెన్ ఆల్రౌండర్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. Number ten Mitchell Santner. Next season లో ముంబై తరపున ఆడబోతున్న స్పిన్ ఆల్రౌండర్ మిచెల్ శాంట్నర్ పై మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. చాలా వేరియేషన్స్ ఉన్న స్పిన్ బౌలర్ మాత్రమే కాకుండా లోయర్ మిడిల్ ఆర్డర్ లో ఇంపార్టెంట్ రన్స్ కూడా స్కోర్ చేయగలడు. శాంట్నర్ కి కనుక ప్లేయింగ్ లెవెన్ లో ఎక్కువగా ఛాన్స్ దొరికితే ఖచ్చితంగా అతని నుండి బెటర్ పర్ఫార్మెన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. IPL లో కేవలం పద్దెనిమిది మ్యాచ్లు ఆడిన శాంట్నర్ బ్యాటింగ్ లో డెబ్బై రన్స్ స్కోర్ చేయడంతో పాటు బౌలింగ్ లో పదిహేను వికెట్లు పడగొట్టాడు. Number nine Mitchell Marsh. Next season లో లక్నో టీంలో ఆడనున్న మిచెల్ మార్ష్ కూడా ఆల్రౌండర్ గా ఇంపాక్ట్ క్రియేట్ చేయనున్నాడు. ప్రెజెంట్ అన్ని ఫార్మాట్లలో మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. కానీ IPL లో మాత్రం పెద్దగా ప్రభావం చూపలేదు. IPL లో మొత్తం నలభై రెండు మ్యాచ్లు ఆడిన మార్ష్ ఆరు వందల అరవై ఆరు రన్స్ స్కోర్ చేయడమే కాకుండా ముప్పై ఏడు వికెట్లు సాధించాడు. ప్రెజెంట్ టీ ట్వంటీలో మంచి టచ్ లో ఉన్న మార్ష్ నుండి డీసెంట్ పర్ఫార్మెన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Number eight Azmatullah Omarzai. Present అన్ని ఫార్మాట్లలో ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్ గా ఒమర్జాయ్ సత్తా చాటుతున్నాడు. అయితే IPL లో చూస్తే మాత్రం ఒమర్జాయ్ నుండి లాస్ట్ సీజన్ సరైన పర్ఫార్మెన్స్ రాలేదు. మొత్తం ఏడు మ్యాచ్లు ఆడిన ఒమర్జాయ్ కేవలం నలభై రెండు రన్స్ మాత్రమే చేసి బౌలింగ్ లో నాలుగు వికెట్లు పడగొట్టాడు. Number seven Liam Livingstone. Next season లో rcb తరపున ఆడబోతున్న లివింగ్స్టోన్ పై ఈసారి మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. లాస్ట్ సీజన్ లో దారుణంగా ఫెయిల్ అయినప్పటికీ rcb మాత్రం లివింగ్స్టన్ టాలెంట్ ని బిలీవ్ చేశారు. కంప్లీట్ టీ ట్వంటీ ప్లేయర్ అయిన లివింగ్స్టన్ తన పవర్ హిట్టింగ్ తో మ్యాచ్ ని ఈజీగా టర్న్ చేస్తాడు. IPL లో ముప్పై తొమ్మిది మ్యాచ్లు ఆడిన లివింగ్స్టన్ తొమ్మిది వందల ముప్పై తొమ్మిది రన్స్ స్కోర్ చేయడంతో పాటు పదకొండు వికెట్లు తీశాడు. Number six Marco Jansen. Fast bowling allrounder అయిన మార్కో జెన్సేన్ అన్ని ఫార్మాట్లలో సూపర్ గా పర్ఫామ్ చేస్తున్నాడు. లాస్ట్ ఇయర్ నుండి టీ ట్వంటీలో అయితే ఎక్సలెంట్ ఫామ్ లో ఉన్నాడు. అయితే IPL లో ఎక్కువగా బ్యాటింగ్ లో ఛాన్సెస్ రాకపోవడంతో అతనికి ప్రూవ్ చేసుకునే ఛాన్స్ రాలేదు. మొత్తం ఇరవై ఒక్క మ్యాచ్లు ఆడిన జెన్సేన్ ఇరవై వికెట్లు తీసుకోవడంతో పాటు బ్యాటింగ్ లో కేవలం అరవై ఆరు రన్స్ మాత్రమే స్కోర్ చేశాడు. నెంబర్ ఫైవ్ రషీద్ ఖాన్. రాబోయే సీజన్ లో కూడా గుజరాత్ లోనే ఆడబోతున్న రషీద్ ఖాన్ నుండి మరోసారి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. స్పిన్ బౌలింగ్ ఆల్రౌండర్ అయిన రషీద్ ఖాన్ టీ ట్వంటీలో బెస్ట్ స్పిన్ బౌలర్ గా ఉన్నాడు. అలాగే డౌన్ the order లో బ్యాటింగ్ కి వచ్చిన ఇంపార్టెంట్ క్యామియోస్ కూడా ఆడతాడు. IPL లో కూడా రషీద్ ఖాన్ సక్సెస్ఫుల్ ప్లేయర్ గా ఉన్నాడు. IPL లో మొత్తం నూట ఇరవై ఒక్క మ్యాచ్లు ఆడిన రషీద్ ఖాన్ నూట నలభై తొమ్మిది వికెట్లు పడగొట్టాడు. అలాగే బ్యాటింగ్ లో ఐదు వందల నలభై ఐదు పరుగులు చేశాడు. Number four Marcus Stoinis. Next season లో పంజాబ్ టీమ్ లో ఆడనున్నాడు Marcus Stoinis. Perfect T twenty allrounder అయిన స్టోయినిస్ ఇప్పటి వరకు IPL లో ఆల్రౌండర్ గా మంచి పర్ఫార్మెన్స్ చేస్తూ వస్తున్నాడు. లాస్ట్ సీజన్ లో బ్యాటింగ్ లో అదరగొట్టిన స్టోయినిస్ కి బౌలింగ్ చేసే అవకాశం రాలేదు. కానీ రీసెంట్ గా బౌలింగ్ లో కూడా మంచి టచ్ లో ఉన్నాడు. IPL లో తొంభై ఆరు మ్యాచ్లు ఆడిన స్టోయినిస్ పద్దెనిమిది వందల అరవై ఆరు పరుగులతో పాటు నలభై మూడు వికెట్లు సాధించాడు. Number three Sam Curran. చాలా కాలం తర్వాత csk టీంలో ఆడబోతున్న ఆల్రౌండర్ శామ్ కరణ్ పై ఈసారి భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. జెన్యున్ ఫాస్ట్ ఆల్రౌండర్ గా గుర్తింపు తెచ్చుకున్న శామ్ కరణ్ ప్రెజెంట్ అన్ని ఫార్మాట్లలో డీసెంట్ ఫామ్ లో ఉన్నాడు. IPL లో కూడా ఇప్పటి వరకు శామ్ కరణ్ నుండి మంచి పర్ఫార్మెన్సే వచ్చిందని చెప్పాలి.
ipl లో యాభై తొమ్మిది మ్యాచ్లు ఆడిన శామ్ కరణ్ ఎనిమిది వందల ఎనభై మూడు పరుగులు చేసి యాభై ఎనిమిది వికెట్లు కూడా పడగొట్టాడు. Number two Sunil Narine. Present IPL లోనే మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ ఓవర్సీస్ ప్లేయర్ గా ఉన్నాడు సునీల్ నరైన్. లాస్ట్ సీజన్ మొత్తం బ్యాట్ అండ్ బాల్ తో అదరగొట్టిన నరైన్ నుండి మరోసారి అలాంటి పర్ఫార్మెన్సే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మొత్తం నూట డెబ్బై ఆరు మ్యాచ్లు ఆడిన నరైన్ పదిహేను వందల ముప్పై నాలుగు రన్స్ స్కోర్ చేశాడు. ఇక బౌలింగ్ లో నూట ఎనభై వికెట్లు పడగొట్టాడు. Number one Andre Russell. రాబోయే IPL లో మరోసారి కేకేఆర్ తరపున బరిలోకి దిగనున్నాడు రసెల్. లాస్ట్ రెండు సీజన్ల నుండి బ్యాటింగ్ లో తన రేంజ్ కి తగ్గట్టు పర్ఫామ్ చేయలేదు. కానీ రసెల్ తన పవర్ హిట్టింగ్ తో ఎలాంటి పొజిషన్ నుండి అయినా మ్యాచ్ ని తన వైపు లాగేసుకుంటాడు. అలాగే బాల్ తో కూడా మిడిల్ ఓవర్స్ తో పాటు డెత్ ఓవర్స్ లో కూడా యాక్యురేట్ గా బౌలింగ్ చేయగలడు. రెండు వేల నాలుగు వందల ఎనభై నాలుగు పరుగులు చేశాడు. అలాగే బౌలింగ్ లో నూట పదిహేను వికెట్లు సాధించాడు.